రెండు వాక్యంలోకి వెళ్ళిపోదాం ముందు ముందుకి. ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వాక్యం మనందరికీ తెలిసిందే. ఆదికాండం మూడో అధ్యాయం ఒకటో వాక్యం, దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా చేసిన సమస్త జంతువులలో
సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదే ఉండెను, అది ఆ స్త్రీతో, ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా.
సర్పం యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అనెను.
ఇది సర్పం స్టార్టింగ్ ఏం చేసింది, పాము ఏం చేసింది నాకు చూడండి. భూజంతువులన్నింటిలో ఇదేంటి? యుక్తి కలది. అందుకే పాము వచ్చి అవ్వమ్మతో మాట్లాడుతుంది, అలా ఆయనతో మాట్లాడట్లేదు. పాల్ గారేరి, డేవిడ్ గారేరి, పాల్ గారేరి, డేవిడ్ గారేరి. రండి వాక్యం వినాలి, ఫోన్ పక్కన పెట్టేయండి. Praise Lord. పాము యుక్తి గలది, పాము మోసం చేసింది, అవునా కదా, మన అందరికీ తెలుసు. అయితే ముందుకు రండి, సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వాక్యం. సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది నేను చదువుతాను వినండి. సంఖ్యాకాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వాక్యాలు చదువుతున్నాను వినండి. అందుకు యెహోవా ప్రజల్లోనికి తాపకరమైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా ఇజ్రాయేల్లో అనేకులు చనిపోయిరి. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాట్లాడి పాపము చేసితిమి, యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించున్నట్లు ఆయన వేడుకొనమన్నది. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా, యెహోవా నీవు తాపకరమైన సర్పం వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడును వాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. పాముల్ని అనగద్రొక్కాలని దేవుడు చెప్తున్నాడు, భుజంగములని అనగద్రొక్కాలని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు అరణ్యంలో ప్రవేశించారు, అరణ్యంలోనే సంచరిస్తూ ఉన్నారు. జాగ్రత్త వినండి, ఇజ్రాయెల్ ప్రజలు ఎక్కడ ఎక్కడ సంచరిస్తున్నారు? అరణ్యములో. ఏ పాము కూడా వాళ్ళు ఏమి చేయలేదు. భయంకరమైన పాములు ఉంటాయి.
చాలా భయంకరమైన పాములు ఉంటాయి అరణ్యంలో. కానీ ఎప్పుడు కూడా ఒక్క పాము కూడా దగ్గర రాలేదు. హల్లెలూయా చెప్పండి. మన దేవుడు అంతగా నడిపించాడు. కాళ్ళకున్న చెప్పులు అరిగిపోలేదు, ఒంటి మీద వేసుకున్న బట్టలు మాసిపోలేదు, అలాగ క్షేమంగా నడిపించాడు. కానీ కానీ ఎప్పుడైతే వాళ్ళు సనుక్కోవడం, ఎప్పుడైతే తిరగబడ్డం, ఎప్పుడైతే అపనమ్మకం ఉంచడం స్టార్ట్ చేశారో అప్పుడు దేవుడు ఏంటి పంపించాడు? మామూలు పాములు కాదు, తాపకరమైన పాములు. మనం దేవుని దగ్గర బాగా ఉన్నంతసేపు దేవుడు మనతో ఎలా ఉంటాడు? బాగానే ఉంటాడు. ఎప్పుడైతే సనుక్కోవడమో కానీ, గొనుక్కోవడమో కానీ, తిరుగుబాటు చేయడమో కానీ, వాక్య విరుద్ధంగా నడవడం ఏం చేస్తే దేవుడు ఏం చేస్తాడు? ఆయనే పర్మిషన్ ఇచ్చి పంపిస్తాడు. ఎందుకోనండి ఈ శ్రమలు వచ్చేస్తున్నాయి, ఎందుకండి ఈ బాధలు వచ్చేస్తున్నాయి? దేవుడు ఎలా చేస్తాడు? ఏ పాము నిన్ను కాటేయదు, వాటిని నువ్వు తొక్కాలి, అనగద్రొక్కాలని దేవుడు చెప్పిన వాగ్దానానికి వ్యతిరేకంగా ఆ పాములు వచ్చి ఏం చేస్తున్నాయి? కాటేసేస్తున్నాయి. హల్లెలూయా చెప్పండి. వాళ్ళు ఏం చేశారు? మోషేకి వచ్చి ఏమన్నారు? మేము పాపము చేసాం. అందరనండి. ఈ మాట అనడానికి క్రైస్తవులకి కానీ ఎవరికి నోరు రాదు. దావీదు పాపం చేసినప్పుడు ప్రవక్తలు చెప్పగానే నాతాను ప్రవక్త దావీదు అన్నాడు, నేను పాపం చేశాను అన్నాడు. అదే సౌలు దగ్గరికి వెళ్తే పాపము చేసిన మాట రాలేదు నోటంట. అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధలుడు. ఒప్పుకొని విడిచిపెడితే ఏమొస్తుంది నీ మీదకి? కనికరం వస్తుంది. రోడ్డు మీద అడుక్కున్న వాళ్ళని చూసి కనికరం పుట్టి ఏ ఇవ్వాలనిపిస్తుంది కదా, ఏది ఇవ్వాలని అనిపించే దాని ముందు పుట్టేది ఏంటంటే కనికరం. ఆ కనికరం పుట్టకుండా ఎవరేం చెయ్యం. అర్థమవుతుందా? కనికరం, ఆ కనికరం పుట్టాల. అలాంటి కనికరం నీ మీదకి దేవుడికి పుడుతుందట. ఎప్పుడంటే పాపాలన్నీ విడిచిపెట్టేసినప్పుడు. హల్లెలూయా చెప్పండి. ఇలాంటి తాపకరమైన పాములు కరుస్తూ ఉన్నప్పుడు మోషే దగ్గరికి వెళ్ళి మేము పాపం చేసాం, దేవుడి విరోధంగా నీకు విరోధంగా పాపం చేసామంటే మోషే వెళ్ళి ఏం చేశాడు? దేవుడికి మొరపెట్టాడు. దేవుడు ఏమన్నా తెలుసా? ఏ తాపకరమైన పాము కాటేసిందో అలాంటిది ఎత్తడితో ఒక పాము చేసి నిల్చోబెట్టు అన్నాడు. ఎంత టైం పడుతుంది దాన్ని చేయడానికి? ఎత్తడితో పాము చేయాలి, ఎంత టైం పడుతుంది? ఎంత అయిపోద్ది ఏమైనా ఒక బొమ్మ గీసేసి పెట్టి అంటే బాగుండేమో, టకటక బొమ్మ గీసేసి పెట్టేద్దాం. కానీ అది చేయడానికి ఎంత టైం పడుతుంది? ఈ లోపల ఎంతమంది పాము కాటు వల్ల లేచిపోతున్నారు అక్కడ? దేవుని ఉగ్రత వచ్చింది అంటే ఒకసారి దాన్ని సొల్యూషన్ దొరికే లోపల చాలామంది లేచిపోతారు. ఆ కీడుని తెచ్చుకోవడం ఎందుకు? పాపం చేయడం ఎందుకు? ఆ కీడుని తెచ్చుకోవడం ఎందుకు?
దేవుని విరోధంగా పాపం చేయడం ఎందుకు, కీడుని తెచ్చుకోవడం ఎందుకు? దావీదు జనాంగాన్ని లెక్కపెట్టాడు. వద్దు, అది మంచిది కాదు అని చెప్పినా సరే దావీదు ఏం చేశాడు? జనాంగాన్ని లెక్కపెట్టాడు. ఎంతమంది లేచిపోయారు తెలుసా? డెబ్బై వేల మంది లేచిపోయారు. తెగులు దేవుడు పంపించి దూతను పంపించగా డెబ్బై వేల మంది ఒకడు చేసిన పాపం వల్ల డెబ్బై వేల మంది చచ్చిపోయారు. వీళ్ళు చేసిన పాపం వల్ల ఎంతమంది నాశనం అయిపోతారంటే చాలామంది పాము కాటు వేయడం, చొంగలు కక్కడం, చావడం. పాము కాటు వేయడం, చొంగలు కక్కడం, చావడం. ఈ రో ఈ లోపల ప్రజలు వచ్చి మోషేకి మొరపెట్టగా, మోషే దేవుడికి మొరపెట్టగా, దేవుడు ఎత్తడి సర్పము చేయించి పెట్టు అనగా ఆ ఎత్తడి సర్పం కాస్త నిదానించి నిదానించి ఒక పాము కాటేస్తున్నారు సార్, నిదానించి ఆ పాము వైపు చూడగానే బ్రతికేస్తూ ఉండేవారు. హల్లెలూయా. రాను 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 కాలము గడుస్తున్న కొలది ఏం జరిగిందంటే అదే దేవత అయిపోయింది, అదే దేవత అయిపోయింది, అదే దేవుడు అయిపోయింది. దానికి పూజలు చేయడం స్టార్ట్ చేశారు. దేనికి? ఎత్తడి సర్పానికి. దేనికి? ఇది ఎవరు పెట్టారు? మోషే పెట్టాడు. ఎవరు పెట్టమన్నారు? దేవుడు పెట్టమన్నారు. దేనికి పెట్టమన్నారు? దాన్ని చూసి దీనికి విరుగుడు, పాము కాటుకి విరుగుడు. దేవుడు అప్పుడు చెప్పాడు. రాను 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 ఏమైపోయింది? దేవత అయిపోయింది, దేవుడు అయిపోయాడు. అలా కాలం గడిచింది. ఒక రాజు వచ్చాడు. రెండు ముందుకు వెళ్దాం. రెండు వేల రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వాక్యం. రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వాక్యం.
ఉన్నత స్థలములను
ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేసెను.
కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలు నెహుష్టాన్ నెహుష్టానును
నెహుష్టాను పేరు పెట్టి
దానికి ధూపము వేయుచు వచ్చి ఉండిరి.
ఏం చేశారంటే దానికి ఏం పేరు పెట్టారంటే వాళ్ళు నెహుష్టాన్ అని పేరు పెట్టి దేనికి?
నెహుష్టాను దానికి ధూపం వేయి
మోషే పెట్టిన ఇత్తడి సర్పానికి. దాన్ని ఈ రాజు వచ్చి ఏం చేశాడు? చిన్న భిన్నము చేసి పారేశాడు. ఎందుకు? దేని వైపు తిరగవలసింది మానేసి, యేసయ్య వైపు చూడవలసింది మానేసి సృష్టిని పూజించడం స్టార్ట్ చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్త వినండి, చాలా జాగ్రత్త వినాలా. నేను పాయింట్కి వచ్చాను.
ఆది నుండి కూడా సర్పం మోసం చేస్తూ వచ్చింది. మహాఘట సర్పం ప్రకటన గ్రంథంలో ఉంటుంది. మహాఘట సర్పం మహాకోపముతో దాని యొక్క ఉగ్రత చూపిస్తున్న వస్తువు ఉంది. మోసము చేయడం, మోసము చేయడం, మోసము చేయడం. నువ్వేం చేయాలంటే నీ కాలు కింద పెట్టాడు దేవుడు వాటిని. సమస్తాన్ని సృష్టించి భూజంతువు లేని సమస్తం నీ బెదురు, నీ భయం వాటి కలుగుతుంది. అది నేను కాటేయకూడదు. నువ్వు ఆజ్ఞించగా దురాత్మలు పారిపోవాలా. హల్లెలూయా. నువ్వు ఆజ్ఞించగా చెడుపు చీకటి శక్తులు పారిపోవాలి. అవి నిన్ను కాటేయడం ఏంటి? అవి నిన్ను అటాక్ చేయడం ఏంటి? దేవుడికి వ్యతిరేకంగా జీవించినప్పుడు నా స్వాస్థ్యమైన ఇజ్రాయెల్ అయినప్పటికీ, నా సొంతం ఈ భూప్రపంచంలో నా యొక్క స్వాస్థ్యంగా నేను ఎన్నుకున్న ఇజ్రాయెల్ ప్రజలు అయినప్పటికీ దేవుడు మాట ధిక్కరించగానే, హే పాములారా, ఎంతకాలం మీరు దాక్కున్నారే, ఎంత అరణ్యమైనా సరే మేము పక్కన ఉండమని చెప్పాను, నా ప్రజలు ముట్టుకోవద్దని చెప్పానే, ఇప్పుడు వెళ్ళి ఏం చేయండి అంటే వేయండి, కాటు వేయండి అని దేవుడు ఆజ్ఞాపించాడు. కాట్లు పడతాయి మనకి, శ్రమలు, సంఖ్యలు, ఇబ్బందులు, చాలా కాట్లు పడతాయి, రోగాలు కాట్లు పడతాయి. ఎందుకు? దేవుడు మాట వినకపోతే. దేవుడు ఎవరు పంపించారు ఇవి? దేవుడే. ఏం పిల్లలు తప్పు చేస్తే అమ్మ రేవేదా? స్కూల్లోని పిల్లలు తప్పు చేస్తే టీచర్ రేవేరా? చెప్పండి. ఆదరిస్తుంది తల్లి. ఒకని తల్లి తనను ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అన్నాడు. ఒక తల్లితో పోల్చుకున్నాడు, ఆదరిస్తుంది. కానీ తప్పు చేస్తే తొక్కూడదు చేస్తుంది అమ్మ. హల్లెలూయా చెప్పండి. దేవుడంటే ఎప్పుడు ఒకే కోణంలో ఉండడు దేవుడు. నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను శిక్షిస్తాడు, నిన్ను సరిచేయాలి కాబట్టి నిన్ను గద్దిస్తాడు. నువ్వు సరిచేయబడి శిక్షించబడి లైన్లోకి వస్తావని. దావీదుని శిక్షించలేదా? వదిలేసాడు అలాగా? భక్తులందరూ అలా వదిలేశాడు దేవుడు? ఎప్పుడైనా సరే ఒక ఆపద మనకు సంభవించిందంటే ఏమో ఆలోచించాలంటే, నేను ఎక్కడో తప్పు చేశాను, నేను ఎక్కడో పాపం చేశానని ఏంటి చేసిన ప్రభు దగ్గర ఏడవాలా. అంతేగాని దేవుడు ఎందుకో చేశాడని దేవుడి మీద సనుక్కోవడం కాదు. ఆ పాములు నువ్వు కాళ్ళతో తొక్కాలా, ఆ కొదమ సింహంలో తొక్కాలి నువ్వు. హల్లెలూయా. అది నీ ఆధిక్యత, అది దేవునికి నియమించిన నిబంధన. నీ స్టేటస్ అది, నీ పవర్ అది, నీ బలం అది. కానీ ఏమైపోయిందంటే రాను రాను దాన్ని పూజ చేశారు. అయితే ఆ రాజు చిన్న భిన్నం చేసేసాడు. అయిపోయిందా? మోషే పెట్టిన సర్పములన్నీ నేలమట్టం అయిపోయా? అయిపోయా? కానీ ఇప్పుడు కూడా ఆ సర్పాలు బతికే ఉన్నాయి. ఏంటి ఆ సర్పాలు? రండి ముందుకు వెళ్దాం.
ముందుకు వెళ్దాం రండి. మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై మూడు. మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై మూడు. Matthew twenty three thirty three.
సర్పములారా,
సర్పములారా, సర్ప సంతానమా, నరక శిక్షను.
సర్ప సంతానమా, నరక శిక్షను మీరు ఎలాగ తప్పించుకొందురు?
అదేండి, మీరు ఎలా తప్పించుకుంటారు? ఎవరు ఎవరు ఈ సర్పాలు? విన్నారు జాగ్రత్తగా. ఎవరి సర్పాలు? ఎవరి సర్ప సంతానం? ఎవరు? పాముకి ఏముంటాయి? నాలుగు ఎన్ని నాలుకలు ఉంటాయి చెప్పండి, తెలిసి మనకి చెప్పండి. రెండు నాలుకలు ఉంటాయి. ఇలాంటి రెండు నాలుకలు ఉన్న వాళ్ళు ఏమంటారు తెలుసా? సర్పాలు అంటారు, సర్ప సంతానము అంటారు. రెండు మనసులు, డబుల్ ఇక్కడే ఉంటావు, బాడీ ఇక్కడే ఉంటుంది, ఎక్కడో బిజినెస్ గురించి ఆలోచిస్తారు, ఇంటి దగ్గర పనుల గురించి ఆలోచిస్తారు, మనసు ఎక్కడికో పెరుగులెడుతూ ఉంటుంది. ఇక్కడ కూర్చోడు, ఎక్కడో కూర్చుంటారు, కానీ వాక్యానికి చోటు ఎవరు? వాక్యంలోనికి వెళ్ళడానికి అవకాశం ఎవరు? సర్ప సంతానమా, సర్పములారా. చచ్చిపోయి అనుకున్నారా సర్పాలు? ఇత్తడి సర్పం కూల చేస్తాడు హిజ్కియా అనుకున్నారా? చిన్న భిన్నం చేసి అనుకున్నారా? ఉన్నారు సర్పాలు, సంఘంలో ఉన్నారు, బయట ఉన్నారు. పాములు, రెండు నాలుకలు. దేవునికి స్తోత్రం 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 ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళి పనికి మాలిదాన అని తిడతారు. అదా పనికి మాలింది, అది విషం. కీర్తన గ్రంథం నూట నలభై మూడో వాక్యం. సర్పాలు ఎవరో?
నాలుకల వలె వారు తమ నాలుకను వాడి చేయుదురు.
పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు.
పెదవుల క్రింద సర్ప విషమున్నది.
ఎక్కడ ఉందండి? పెదాల కింద చాలామంది గుట్కాలు, ఈ పెదాల కింద ఒక ఆయనకి ప్రైజ్లాడు చెప్తే ఎంతకీ ప్రైజ్లాడు చెప్పడు తిరిగి నాకు. ప్రైజ్లాడు బ్రదర్ అంటే నాకు కిందకో చూడ్డు, కిందకి కిందకి చూడ్డు, ప్రైజ్లాడు చెప్పడు. అది కాదు బ్రదర్ ఇదంటే అన్నాడు. తర్వాత అర్థమైంది పెదాల్లోనే కైని ఏదో ఉందనేసి. ఎవరైనా అన్యుడు కాదు, క్రైస్తవుడు.
విషం పెట్టుకుంటున్నారు, విషం తింటున్నారు. ఊర్లో ఒక అతను ఉన్నాడు, ఎప్పుడు చూసినా ఆ ఖైనీలు, ఆ గుట్కాలు, ఆ బీడీలు, ఆ చుట్టలు, ఆ సిగరెట్లు ఎప్పుడు చూసినా, ఒరేయ్ దాన్ని కన్నోడు పొద్దురా పోతావురా అని చెప్పినా సరే మానేవాడు కాదు. ఇప్పుడు రెండు బొగ్గులు కన్నలు ఊడిపోయి ఆపరేషన్ అయింది. ఇది భౌతిక సంబంధమైన విషయం తింటూ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాడు. ఇంకొకటి ఏంటంటే నాలుకతోని మనుషుల్ని ద్వేషిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు. ఈ యూట్యూబ్లో చూడండి, యేసు ప్రభు మీదే ద్వేషం. ఒక అమ్మాయి నాతో మాట్లాడుతూ ఈ పాస్టర్ అలాంటోడు, ఆ పాస్టర్ అలాంటోడు, ఇలాగే మాట్లాడుతుంది. ఏం చేస్తుంది తెలుసా? విషం కక్కుతూ ఉంది. ఏం కక్కుతుంది? విషం కక్కుతూ ఉంది. చాలామంది సంఘంలో ఉంటారు, మంచిగా దేవుడికి ఆరాధన చేస్తారు, అద్భుతము చేయుమయ్యా నా జీవితంలో బాగా పాడుతారు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు అంటారు. ఇంటికి వెళ్ళి ఏ అంత పొగరేటు నీకు, ఎవరి మీద? ఇంటికి వెళ్ళి మనుషుల మీద. ఇదే నోటుతో ఇదే నాలుకతో దేవుణ్ణి ఆరాధిస్తాం, ఇదే నాలుకతో దేవుని పోలుకున్నవాడిని శపిస్తావు, దూషిస్తావు. నిన్నేమనాలి? సర్పము కాదా నువ్వు? సర్ప సంతానము కాదా నువ్వు? నువ్వు పాము కాదా నువ్వు? అసలు ఎక్కడో పాము ఉంది, ఎక్కడో స్నేక్స్ ఉన్నాయి, ఎక్కడో ఇతర సర్పం ఉంది, హిజ్కియా రాజు కూల్చేస్తాడు అనుకున్నావేమో. సంఘంలో ఆరాధన చేస్తున్న వారు చాలామంది పాములుగానే జీవిస్తున్నారు. మీరందరూ మంచివాళ్ళు, దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెప్పండి. కొంతమంది దానికి ఏదో తేడా ఉందని అర్థం. ఇదే నాలుకతో హల్లెలూయా స్తుతి మహిమ అంటావు. ఏంటే మీ అమ్మవారి దగ్గర తెచ్చావని పొగరా నీకు? బాగా చదువుకున్న గాడు ఎక్కువ నీకు. ఏంటే నోడు మీద ఒకటి వేసి ఏంట్రా నువ్వు, what the behaviour? హహా నేనా I'm snake, నేను పాముని అని నీ బిహేవియరే చెప్తుంది. అందుకే యేసే అంటున్నాడు, సర్ప సంతానమా, హే నరక శిక్షను ఎలా తప్పించుకుంటావు? దేవుని ఆరాధిస్తున్నా సరే, మందిరానికి వస్తున్నా సరే, వాక్యాన్ని చేత పట్టుకున్నా సరే, కానుకలు దశంపాలు ఏమి ఇస్తున్నా సరే, నీ నాలుకని సరి చేసుకోకపోతే, నీ హృదయాన్ని సరి చేసుకోకపోతే నరక శిక్ష ఉంది, జాగ్రత్త అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. హల్లెలూయా. నువ్వేమి చేస్తే ఏంటి, ఎంత పలుకుబడితే ఏంటి, ఎన్ని లక్షలు సంపాదిస్తే ఏంటి, ఎంత రాజకీయ నాయకుడు ఏంటి, ఏంటి భూమి మీద ఎంత భూములు సంపాదించుకోండి ఏంటి, నువ్వేం చేసుకోవాలా? నీ నాలుకని రెండు నాలుగు పాము బుష్ బుష్, భార్య మీద బుష్, పిల్లల మీద బుష్, సంఘస్థుల మీద బుష్, సేవకుడి మీద బుష్ బుష్ బుష్. ఎందుకంత ఆవేశం నీకు? అదా నేను ఇంకా మాట్లాడే నాలుగు విషయం ఉంది. హల్లెలూయా. రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వాక్యం. రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వాక్యం. దేవుని ఆత్మ మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుని వాక్యం మనల్ని గద్దిస్తూ ఉన్నప్పుడు మనం సరి చేసుకుంటే, వారు గొంతిక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేదురు, వారి పెదవుల కింద సర్ప విషమన్నదే.
వారి గొంతుక తెరిచిన సమాధి
ఎవరి కింద? ఏమనుకోకండి, నాలుకలు చాపండి ఒకసారి. చాపండారు నాలుకలు వేస్తున్నాము. మొన్న ఒక్కసారి ప్రార్థన చేస్తున్నా, ఒక పాపకు ప్రార్థన చేస్తున్నాను, చాపింది బయటికి. ఏంటి అల్లది? అదే కాదు, మనం కూడా తక్కువలం కాదు. ఇంకా ద్వేషం ఏమిటది? ఎక్కడ ఉంది? గొంతుకేటట తెరిచిన సమాధి. సమాధిని ఓపెన్ చేస్తే ఏమవుద్ది? ఇదిగో మంది సెప్టిక్ ట్యాంక్ ప్రాబ్లం వచ్చింది, అది ఓపెన్ చేస్తే మీరు అది బయటికి వెళ్ళిపోవాలన్నాడు ఆయన. కొన్ని రోజులు బయటికి వెళ్ళిపోవాలండి ఓపెన్ చేస్తే అన్నాడు. ఓపెన్ చేస్తే ఏమవుతుంది? కంపు వస్తుంది కదా. సమాధి పాతి పెట్టిన సమాధిని ఓపెన్ చేస్తే ఏమంటుంది? లోపల కుళ్ళిపోయిన ఎముకలు కొంప ఉంటుంది, అవునా కదా? ఇది ఎక్కడో లేదు, హలో, నీ గొంతుకే ఓపెన్ చేస్తే ఉందబ్బా. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. ఈ గొంతుకు ఓపెన్ చేస్తే ఉందబ్బా ఇంట్లోనే. అయ్యి బాబోయ్, ఇది క్రైస్తవులు ఇల్లేనా అనిపిస్తుంది. అయ్యి బాబోయ్, ఈ సిస్టర్ అక్కడ అలాగా ఆరాధన చేసే సిస్టరేనా బాబు అనిపిస్తుంది. అయ్యి బాబోయ్, ఈ బ్రదరు అతనేనా అనిపిస్తుంది. స్తోత్రం చెప్పండి. ఒక ఆవిడ కొలై దగ్గర తెగ గొడవ పడేస్తుందట, మీకు తెలిసిందే. కొలాయి దగ్గర తెగ గొడవ పడేస్తుందట. ఇప్పుడు కొలాయి దగ్గర మానేశారు, రేషన్ డిపో దగ్గర, బస్సుల్లోనే గొడవ అయితే కామనే. మేమెవరో తెలుసా? ఏ ఆడవాళ్ళం, మమ్మల్ని క్షమించండి. దేవుని స్తోత్రం. ఆడోళ్ళేటి మగోళ్ళేటి, ఆడోళ్ళేటి మగోళ్ళేటి, పాస్టర్లేటి.
పాస్టర్లు కొట్టేసుకుంటున్నారండి, తెలుసా మీకు? నేను ఒకసారి ఓ మీటింగ్కి వెళ్ళా, ఓ మీటింగ్కి వెళ్ళాను, పెద్ద మీటింగు, పెద్ద ఆయన వచ్చారు, పేర్లే చెప్పను, పెద్ద ఆయన వచ్చారు, పెద్ద మీటింగ్, అందరూ సేవకులే. అందరూ ఎవరు? అందరూ సేవకులు, అందరూ విశ్వాసులు ఎవరు లేరు. చాలా బాగా జరిగింది, ఆరాధన బాగా జరిగింది, వాక్యం బాగా జరిగింది. భోజనం స్టార్ట్ అయ్యాయి. ఏం స్టార్ట్ అయ్యాయి? భోజనం స్టార్ట్ అయ్యారు. బా, ఒక్కొక్కరిలో ఉన్న విద్రోహ రూపం బయటకు వచ్చిందండి. తోసేసుకొని తోపులాడేసుకొని ఎవరు? పాస్టర్స్, పాస్టర్స్ గుడలాడేసుకొని లోకంలో చేస్తారు కదా, అలాగా. ఏంటిది? ఏంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసేసుకొని తిట్టేసుకొని ఎందుకు బుద్ధి దూరుతున్నావు? అన్నం అంతా కింద సాంబార్ కింద పంపేసి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఈ విధానం, ఈ మనస్సు ఏం చేయాలా? మారాలా. ఏం చేయాలా? ఇప్పుడు చెప్పండి, పాములు ఎక్కడున్నాయి? ఏదేం తోటలో ఉందా పాము? ఏదేం తోటలో వచ్చి మోసం చేసిందా? అరణ్యంలో కాటు వేసిందా? సర్పం, ఇత్తడి సర్పం చేసింది, చిన్నాభిన్నం అయిపోయింది అనుకుంటున్నారా? సర్పాలు ఉన్నాయి. మీకు తెలుసా బ్రదర్, మన సంఘంలోని ఆ బ్రదర్ ఉన్నాడు కదా, ఆ సిస్టర్ ఉన్నది కదా అని ఊదేస్తూ ఉంటారు, కక్కేస్తుంటారు, విషం కక్కేస్తుంటారు, విషం కక్కేసి సంఘాన్ని చిన్నభిన్నం చేస్తుంటారు, కుటుంబాలు కుటుంబాల మధ్య రిలేషన్ బద్దకొడేస్తూ ఉంటారు. నీకు తెలుసా ఆ పాము ఏముంది? ఇది నిజమా? ఏముంది? బెల్లి వస్తుంది, వదినా వదినమ్మా పిల్లలు వస్తారు, అకాయ్ బావగారు మరి స్టార్ట్ చేస్తారు, కక్కేస్తారు విషయం. ఆ విషయం కక్కేసి కుటుంబాలు, రిలేషన్, బంధాలన్నీ ఏమవుతాయంటే మా సర్ప సంతానమా, అందుకే నువ్వు నరక శిక్షను తప్పించుకోలేవు అని దేవుడు చెప్తున్నాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను.
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తునో
అరణ్యములో మోషే సర్పమును ఎలాగూ ఎత్తినో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవము పొందునట్లు కుమారుడు ఎత్తబడవలెను.
హల్లెలూయా. ఆకాశానికి భూమికి మధ్యలోని మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభు ఎత్తబడ్డాడు. ఎందుకు తెలుసా? నరక శిక్షను తప్పించడానికి.
సర్ప సంతానమైన మనం, సర్పంలా ప్రవర్తిస్తున్న మనం, విషం కక్కుతున్న మనం, ద్వేషంతో చెలరేగిపోతున్న మనం, అక్క మీద కాదు, చెల్లి మీద కాదు, భార్య మీద కాదు, భర్త మీద కాదు, మా మీద కాదు, అత్త మీద, ఇరు పొరుగు ఎవరి మీదైనా సరే కక్కుతున్న విషయాన్ని అన్నీ కూడా రూపుమాపడానికి, కోళ్ళను పీకేయడానికి నజరేయుడైన యేసు మోషే ఎలాగైతే ఆ రోజు ఎత్తడి సర్పాన్ని ఎత్తాడో అదే విధముగా ఆయన పైకి ఎత్తబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రోజు ఆ సర్పం వైపు చూసిన ప్రతి వారు బ్రతికారు. ఈరోజు యేసయ్య వైపు చూసి మనము నరక శిక్ష తప్పించబడి నిత్య జీవంలోకి ఎంటర్ అయిపోయాం.